Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము శుక్రవార దినాన్ని ప్రభువారు మనకిచ్చారు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. గమనించండి ఒక ప్రకటన. ప్రియాదైవ జనమ, శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉదయం ఉంటుంది, సాయంత్రము ఉపవాస ప్రార్థన ఉంటుంది, సాయంత్రము లైవ్ కూడా ఉంటుంది. దయచేసి మందిరంలోనికి రాలేక దూర ప్రాంతంలో ఉన్న వారికి దేవుడు ఆ సదుపాయం కలుగు చేశాడు. ఆ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. రండి. ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనము యెషయా గ్రంథము 55వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. దప్పిగొని వారులారా నీళ్ళ యొద్దకు రండి, రోకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రోకలు లేకపోయినను ఏమియు ఇయ్యకయే ద్రాక్షారసమును పాలను కొనుడి. ఆహారము దాని కొరకు,
కాని దాని కొరకు
ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతృష్టి
కలుగు
కలుగజేయని దాని కొరకు మీరేలా కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు?
ఎందుకు
నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు స్వామి. మీరు దిగిరండి, దిగివచ్చి ప్రభువా మీ స్వరం వినిపించమని ప్రార్థన చేస్తూ, దయగల దేవా వందనాలు, కృతజ్ఞతలు ప్రభు. మీ ఆత్మతో అభిషేకించండి, మీ పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా. మీకు వందనాలు నాయనా. చదవబడినటువంటి వాక్యాన్ని ప్రభువా మాకు అందరికీ అర్థమయ్యేటట్టు ప్రభువా ఇరిచి వడ్డించండి. నిదాసుని స్వరమును ముట్టండి, స్వస్థపరచండి, మీ స్వరము వినిపించండి. నిదాసుని స్వరం బోరగా తీసుకొని మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి దినదినము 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 ఆయన కృపలో భద్రపరిచి అభివృద్ధి కలుగు చేస్తూ వస్తున్నాడు. అలాగే ఈ ఉదయకాల ధ్యానము ప్రతిరోజు ఉదయకాల సమయములో ఆగకుండా దేవుడు 1286 రోజులోకి తీసుకొచ్చాడు. ఎన్ని వందలండి? 1286 రోజులోకి తీసుకొచ్చాడు, ఒక్కరోజు గ్యాప్ లేకుండా. కాకపోతే సమయం ఒక్కోసారి చాలా తక్కువ సార్లు సమయం లేట్ అయి ఉంటుంది. 5 గంటలకే కాకపోయినా ఒక్కోసారి 6, 7, ఇంకా లేట్ అయితే 8, అలాగా ఆ లేట్ అయిన సమయాలు కొన్ని తక్కువ, చాలా తక్కువ ఉంటాయి. అంతేగాని అన్ని రోజులు సమయానికి ఎక్కువ ఉంటాయి. 99% ఆ సమయానికి వస్తాయి, 1% ఆ సమయానికి లేని ఉంటాయి, అంతే. ఇలాగా 1286 రోజులకు ప్రభు తీసుకొచ్చాడు. ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. ప్రియ దైవజన్మ, దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో చూడండి. ఆయన వాక్కు వినిపించటానికి, మనల్ని బలపరచటానికి, పరిశుద్ధాత్మతో నింపటానికి, అభిషేక తైలంతో, నూతన తైలంతో అభిషేకించటానికి, దినదినము నూతన తైలం అభిషేకించటానికి ఏమండి ఆయన ఎంత ప్రయాసపడుతున్నాడో ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి ఆయన మాటను శ్రద్ధగా వింటే, ఆయన మాటను శ్రద్ధగా వింటే దీవెన ఎవరికో తెలుసా? విన్నవారికే, వినని వారికి కాదు. ఆయన మాటను శ్రద్ధగా విన్నవారికే దీవెనలు, ఆశీర్వాదాలు, ఏమండి కావలసినటువంటి సమస్త ఈవులు వారి కొరకు సిద్ధపరచబడి వారే పొందుకుంటారనేది మొట్టమొదటిగా అర్థం చేసుకొని ఆయన మాటకు విధేయత చూపించవలసినటువంటి బాధ్యత ఉంది. చూడండి ప్రియ దైవజన్మ, ఇక్కడ ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట, దప్పిగొని వారులారా నీళ్ళ యొద్దకు రండి, రోకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయండి. ఈరోజు మన అంశం యొక్క టైటిల్ ఏమిటి? అంశం యొక్క టైటిల్ ఏంటి? మన సందేశం యొక్క పేరేంటి? ఏమిటంటే, నిరుపేదలు అన్నిటినీ కొనుక్కొనవచ్చును. నిరుపేదలు అన్నిటినీ కొని తినవచ్చును, కొనుక్కొనవచ్చును, కొని భుజించవచ్చును. ఇక్కడికి వచ్చేవారికి డబ్బులే కావాలని, డబ్బులుంటేనే ఇక్కడ ప్రవేశమని లేదు. నిరుపేదలు అన్నిటినీ కొనుక్కొని తృప్తిగా భుజించవచ్చును. ఇక్కడ రాయబడిన మాట అదే, దైవజనాంగమా, దప్పికొను వారులారా నేల యొద్దకు రండి, రోకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయండి. రండి, రోకలు లేకపోయినను ఏమీ ఇయ్యకయే ద్రాక్షరసమును పాలను కొనుడి. మీరేమి ఇవ్వద్దు, ద్రాక్షరసమును పాలు కొనండి. కొనుక్కొని ఏం చేయాలి అంటే, ఆ కొన్నటువంటి ఏమి లేకుండా తీసుకొని, ఏమి లేకుండా కొనుక్కొని దానిని భుజిస్తే మీరు జీవిస్తారు, అనేకులకు జీవమిస్తారు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఇప్పుడు రెండో వచనానికి వస్తే, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? ఆహారం కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు?
సంతుష్టి
సంతృష్టి కలుగజేయని
చేయని
దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? సంతృష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితము ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి. మీ ప్రాణానుసారమైన
మీ ప్రాణము సారమైన దాని
మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. వాక్య సారము, సారాంశము. సారము లేని దాని యందు మన ప్రాణము బలపరచబడదు. సారమైన దాని యందు మీ ప్రాణాన్ని సుఖించనీయుండి. ఏ రోకలు ఇవ్వక్కర్లేదు యేసు ప్రభు దగ్గరికి వస్తే. ఆయన నువ్వేమి ఇవ్వకుండానే నీ కొరకు ఆయన ప్రాణం త్యాగం చేశాడు. నీ పాపములు ఆయన మీద మోసుకున్నాడు. నీ నేర ఘోర నీ మీద మోపబడిన అన్ని తప్పులన్నీ ఆయన మీద వేసుకొని తీసుకెళ్లి సిలువకు దిగ్గొట్టి ఏ పత్రమైతే రాయబడిందో నేరపత్రము, ఆ నేరపత్రాన్ని ఎత్తివేశాడు ఆయన. ఆయన ఉచితముగా నీకు అన్నిచ్చాడు. రక్షణ, విమోచన, క్రయధనము, విడుదల, పాపక్షమాపణ, ఆకలి దప్పులు తీర్చడానికి ఆయన శరీరం ఆహారంగా అన్నీ మనకిచ్చాడు. ఇది డబ్బులతో కలిగేది కాదు. డబ్బులు లేకనే, రూకలు లేకనే వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి బాప్తిసం పొంది ఆయన శరీర రక్త మాంసం భుజించి ఆత్మానుసారమైన జీవితము, ఆధ్యాత్మిక జీవితము, ఆత్మలో ఎదుగుదల కలిగి ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ సమయము దైవజనాంగమా. కాబట్టి దేవుని సన్నిధానికి రండి అని లేఖనము పిలుస్తున్నటువంటి లేఖన స్వరము చూడండి. యోహాను సువార్త 17:37లో ఒక మాట మనకు కనిపిస్తుంటుంది. యోహాను సువార్త 17 అధ్యాయము 37 వచనంలో ఇలా రాయబడింది. మనం చూసినట్లయితే యోహాను 17,
17:37 ఎలా
యోహాను 7:37, సారీ 7:37, 7:37లో యోహాను సువార్తలో ఏమని కనిపిస్తుందంటే 7వ అధ్యాయము 37వ వచనంలో అక్కడ ఒక మాట మనకు కనపడుతుంది దైవజనాంగమా. 37లో చూస్తే, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పికి తీర్చుకొనవలెను.
అంత్యదినమున
ఎవడైనను దప్పిక కొంటే నా దగ్గర దాహం ఉంది, దాహం తీర్చే నీళ్లున్నాయి, మీరు నీళ్ళ యొద్దకు రండి. యేసు యొద్ద నీళ్లున్నాయి, యేసు యొద్ద జీవం ఉంది, యేసు యొద్ద జీవజలం ఉంది. 38 కూడా, నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవజలము,
జలము
జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. జీవజల నదులు, జీవజల నదులు యేసులో ఉన్నాయి. నీ దాహం తీర్చడానికి, మన దాహం తీర్చడానికి ఊరకనే ఉచితముగా యేసు నా దగ్గర ఉన్న వచ్చి మీరు పొందుకోండి, మీరు తీసుకోండి అని లేఖనము ద్వారా మనకు చెప్పబడుతున్నటువంటి మాట. దైవ జనాంగమ, 49వ కీర్తనలో కూడా ఒక మాట, 49వ కీర్తనలో ఒక మాట చూడండి. 49వ కీర్తనలో కీర్తనకారుడు ఏమంటున్నాడు ఒకసారి మనం జాగ్రత్తగా లేఖనాలను పరిశీలిస్తే అక్కడ ఒక మాట కనిపిస్తుంటుంది. 49వ కీర్తన 9వ చరణంలో ఏమని రాయబడిందంటే, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసిందే. ఏదంట? ప్రాణ విమోచన ధనము. ఈ ప్రాణాన్ని విమోచించే వ్యక్తి ఎవరు అంటే విశ్వ విమోచకుడు. విశ్వ విమోచకుడు, విశ్వాన్ని విమోచించే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. ఏం పేరు ఆయన పేరు? నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. ఇక్కడ ప్రవచిస్తున్నాడు ఎవరు? కోరాహు కుమారులు ప్రవచిస్తున్నారు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పదై ఉన్నది. ఏమండి? వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. కాబట్టి ఆ గొప్పదాన్ని ఎవరు మనకు ఇయ్యగలరు అంటే ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. చూడండి, మార్కు సువార్తలో ఒక మాట. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనంలో కూడా అక్కడ రాయబడిన మాట. 10వ అధ్యాయం 45వ వచనంలో, మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. ఇది సంగతి. యేసుప్రభువారు ఎందుకు వచ్చారు? తన ప్రాణము విమోచన క్రయధనముగా మనిషి కుమారుడు వచ్చారు. ఆయన వచ్చారు. ఆయన ప్రాణాన్ని విమోచన క్రయధనముగా దారబోశాడు. మన ప్రాణాలను విమోచించాడు, మనల్ని రక్షించాడు, మనల్ని కాపాడాడు. మన కొరకు తన జీవితాన్ని ప్రణంగా పెట్టి ఆయన ఏం చేశాడో తెలుసా? నిన్ను నన్ను విమోచించాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. కాబట్టి ఈ ప్రవక్త ప్రవచిస్తూ చెప్పినటువంటి మాటలు. ఎవరా ప్రవక్త? యెషయా ప్రవక్త. ఏమని చెప్పాడు యెషయా ప్రవక్త అంటే, నిరుపేదలు అన్నిటి కొనుక్కొనవచ్చును, అన్నిటినీ భుజించవచ్చును, అన్నిటినీ తినవచ్చును, జీవం పొందవచ్చును, ఆ పరలోకానికి రావచ్చును. దీనికి డబ్బులు పట్టుకొని రావాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా ఇబ్బందులున్నా మీకేం ఆటంకం లేదు, నీళ్ళ యొద్దకు రండి అని ప్రవచిస్తున్నాడు యెషయా ప్రవక్త. చదువుకొని ప్రార్థన చేసుకుందామా? యెషయా గ్రంథము 55 మొదటి 2 వచనాలు. దప్పికొనువారులారా నీళ్ళ యొద్దకు రండి, రోకలేని వారులారా మీరు వచ్చి కొని భుజించుడి. రండి, రోకలు లేకపోయినను ఏమీ ఇయ్యకయే ద్రాక్షరసమును పాలను కొనుడి. ఆహారం కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతృష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడే. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనిముడి. దైవజనాంగమా, ఎంత గొప్ప విషయము ఏమండి. యేసు ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి ధనమిచ్చి కొనేవాళ్ళు కాదు. ఏది లేకుండానే జీవజల ఓటలు సంపాదించుకోవచ్చు. విమోచన క్రయధనము దగ్గరికి రావాలి. నీ కడుపులో జీవజల ఓటలు పారుతుంటాయి. నువ్వే అనేకులకు సువార్త ప్రకటిస్తూ జీవజలం ఇచ్చే రోజు నీకు తటస్థించింది. పరిశుద్ధాత్మదేవుడు నీకు అనుగ్రహించాడనే విషయాన్ని మర్చిపోకుండా రండి ప్రియ దైవజనమా, ప్రతి ఒక్కరూ దేవుని మాటను గ్రహించి దేవుని దగ్గరకు వచ్చి ఆయన దగ్గర తృప్తి పొందుతూ ఆహారం భుజిస్తూ ఆయన మాటని జాగ్రత్తగా, ఏమండి, ఆత్మానుసారమైన, వాక్యానుసారమైన, సత్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటున్నారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, విత్తబడిన వాక్యం ఫలింపచేసి ప్రభువా నీ బిడ్డలందరినీ దీవించండి. దిన దీవెన దిన రక్షణ దయచేయండి ప్రభువా. ఈ దినము నీ పిల్లలు చేపడుతున్న ప్రతి పనిలో మీ ఆలోచన ఇచ్చి చేపట్టి నడిపించవలసిందిగా ప్రార్థన చేస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని, దయగలిగిన ఉంచమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.